ఈ మధ్య కాలంలో ఇవాళ రేపు పేరెంట్స్ పిల్లలకి బండ్లు కానీ కార్లు కానీ కొనివ్వాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి లైఫ్ మీద జాగ్రత్త, ఎంతసేపు కొత్తది దాన్ని రయ్యరైన ఒక స్పీడ్లో వెళ్ళాలి అని. అలాంటి వాళ్ళు కొత్తగా బండి కానీ కారు కానీ ఏదైనా ఒక వస్తువు, స్పెషల్లీ వాహనాలు కొనాలి అనుకునే వాళ్ళకి ఏదైనా ఇలాంటి తేదీల్లో కానీ ఇలాంటి రోజుల్లో కొనకూడదు అనేది ఏదైనా ఉంటుందా?
అలా ఉండదు తల్లి. వాళ్ళకి ఏంటంటే అది జాతకం చూడండి మనం చెప్పలేము.
ఓకే.
ఎందుకు అని అంటే కొంతమందికి చెప్తాను, వాహన ప్రమాదాలు ఉంటాయి. ఇప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక వ్యక్తి ఉన్నాడు. అతను నాకు రీసెంట్గా పరిచయం అయ్యాడు. అంటే పోయిన సంవత్సరంలో అయ్యప్ప దీక్షలో పరిచయం అయ్యాడు. తనేంటి అని అంటే నేను పరిచయం కాకముందుకు ఎవరిని కన్సల్ట్ అవ్వకుండా తన భార్య పుట్టినరోజుకి ఇంట్లో కారు ఉండాలని లోన్ అప్లై చేసి మరి కారు భార్యకు గిఫ్ట్గా ఇచ్చాడు. కొని ఇంకా 8-9 నెలలు అవుతున్నారు, 10, 11 నెలలు వేసుకోండి. ఈ 11 నెలల్లో ఆ కారు 8 యాక్సిడెంట్లు అయినాయి. 8 యాక్సిడెంట్లు అయినాయి. అందులో రీసెంట్గా ఈ సరస్వతి పుష్కరాలు ప్రారంభమైనాయి కదా, వాళ్ళు సరస్వతి పుష్కరాలకు మొదలు మనందరం కలిసిపోదాము అని నాతో అన్నారు.
అవును. ఓకే.
నాకు ఎందుకు మీరు వెళ్ళండి, నేను తర్వాత చూస్తాలే, నాకెందుకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అని అన్నాను. వాళ్ళు వెళ్ళారు. వెళ్ళేసి వస్తూ మధ్యలో ఆగి కారుని ఒక అయ్యప్ప దేవాలయంలోనే పార్కింగ్ చేశారు. పార్కింగ్ చేసి వాళ్ళు వెళ్ళి మొత్తం వంటలు వండుకుంటూ కూర్చున్నారు. వంట బిజీలో ఉన్నారు. 2-3 గంటల నుంచి పార్కింగ్ లో ఉన్న ఒక ఆటో దానంతట అదే బ్రేక్ లూజ్ అయింది, మరి ఏం లూజ్ అయిందో తెలియదు, వచ్చింది మొత్తం గుద్దేసింది. దాంట్లో మనుషులు కూడా ఎవరు లేరు. సేమ్ మనం సినిమాలో ఇట్లా పార్కింగ్ పెడితే వాళ్ళు సీసీ కెమెరా ఫుటేజ్ కూడా నాకు పంపించారు.
అవును.
జరిగేటివే కదా ఇవి. నేను పెద్ద ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఇలాంటివి నా కళ్ళతో నేను చాలా చూశాను. కాకపోతే వాళ్ళకి ఇది నేను చెప్పలేను కాబట్టి బాధపడకు, అసలు ఏంటిదో చెప్పు, నువ్వు కారు ఎప్పుడు తీసుకున్నావు, అసలు ఏంటిది అనేది వాళ్ళని అడిగాను. ఫలానా ఫలానా అంటే నీకు గ్రహస్థితిగతులు బాగాలేనప్పుడు నువ్వు కారు తీసుకున్నావు, మొదలు వచ్చి నేను దాన్ని తీసుకొని రా, దాన్ని కొద్దిగా పూజ చేస్తాను, పూజ చేసిన తర్వాత తీసుకొని పో, అప్పుడు మళ్ళీ ఏమైనా యాక్సిడెంట్ అయితే కారు ఉంచకుండా అమ్మేసి మళ్ళీ మంచి రోజుల్లో కారు కొనుక్కో అని చెప్పాను.
ఓకే. ఓకే.
విన్నారా? ఎందుకనంటే మనం ఏది చూడకుండా తీసుకుపోయినా ఇలాంటి ప్రమాదాలు బాగా జరుగుతూ ఉంటాయి. అందుకోసం ఏంటి అంటే వాహనం తీసుకునేటప్పుడు అది కూడా కొంతమంది వస్తారు, గురుగారు మా అబ్బాయి పేరు మీద బాగుందా, మా అబ్బాయి పేరు మీద ఇప్పుడు బండి తీసుకోవచ్చా, పేరు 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 అంటారు. పేరు కాకుండా మొదలు కుండలి చూపించండి.
కుండలిలో వాహన ప్రమాద దోషాలు ఏమైనా ఉన్నాయా లేవా, వీళ్ళకు వాహనం సరిగ్గా నడుస్తుందా నడవదా, ఇవన్నీ పూర్తిగా చెక్ చేసుకుంటే అప్పుడు ఆ వాహనానికి ఎటువంటి ప్రమాదం లేకుండా వాళ్ళు నిత్యంగా హ్యాపీగా ఉంటారు. అంతెందుకమ్మా, ఇంకొంతమంది ఉన్నారు, ఎప్పుడో 90s release అయిన మారుతి 800 స్టిల్ ఇప్పటికి కూడా అదే కొత్తగా మెయింటైన్ చేస్తారు అంతే.
అవును.
అంటే జాతక కుండలిలో వాడికి వాహనాలు మంచిగా ఉన్నాయి, వాడికి ఏం కాకుండా ఉన్నాడు అని అంటే అలాంటివైనా సరే వాడిని రక్షించుకుంటూ పోతుంది. అందుకే కుండలిని చూపించి దాని రకంగా మనం అన్ని చూపించుకుంటే యథావిధిగా అన్ని రకాలుగా సెట్ అయిపోతుంది.
ఓకే, అంటే మీరు అన్నట్టుగా ఏదైనా సరే కొత్త వాహనం తీసుకున్నప్పుడు మనకు ఒక అలర్ట్ అనేది కూడా చూపిస్తుంది అంటారు.
ఖచ్చితంగా.
ఓకే, దాన్ని బట్టి మనం ఫర్దర్గా అసలు ఏంటి అనేది చూయించుకోవాలి.
చూపించుకోవాలి. ఇంకొకటి కూడా దీంట్లో ఇంకో విషయం చెప్తాను, వీళ్ళకు పిల్లలకు బండ్లు నడపాలనే ఆలోచన లేకుండా కొంతమంది ఏం చేస్తారంటే తల్లిదండ్రుల బండ్లు తీసుకుని బయటకు వెళ్తారు, లేకపోతే వచ్చిన వాళ్ళ బండ్లు అడిగి తీసుకుని బయటకు వెళ్తారు. అలా పోయినప్పుడు వాళ్ళకు వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి అవకాశాలు ఉన్నప్పుడు ఆ వాహనం వల్ల వీడికి ఒక గండ దోషాలు ఉన్నాయి, మొదలు అది ఏంటిదో చూపించుకోవాలనే ఆలోచన కూడా రావాలి మొదలు వాళ్ళకు.
ఓకే,
ఉన్నారా? వాహన గండ దోషాలంటే మన వాహనమే కాదు, పక్క వాళ్ళ వాహనం ముట్టుకున్నా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. అందుకే ఈ జాతక కుండలిని శుభ్రంగా క్షుణ్ణంగా పరిశీలిస్తే వారిలో ఉండే దోష నివారణ అనేది మాత్రం మనం చేయవచ్చు.
తర్వాత ప్రతి ఇంట్లో ఇది చిన్న సమస్య లేదా నవ్వుకునే సమస్య అనొచ్చు. భార్యాభర్త ఆలు మగలు ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరిలో పూజ నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అని చెప్పేసి ఒకరి మీద ఒకరు అనుకుంటూ ఉంటారు. కామన్గా ఇది గిల్లికజ్జలే కావచ్చు, కానీ వాస్తవానికి ఇంట్లో ఎవరు పూజ చేస్తే మంచిది, ఎన్ని ఒత్తులు వెలిగిస్తే మంచిది?
భర్త తల్లి పూజ చేయాల్సింది,
భర్త.
ఇంట్లో దీపారాధన చేయాల్సింది కూడా భర్తనే.
ఓకే,
ఎందుకు అనంటే స్త్రీ పూజ చేస్తే కేవలం తన మంగళసూత్రానికి మాత్రమే బలం వస్తుంది.
ఓకే,
మంగళసూత్రానికి మాత్రమే బలం వస్తుంది. కానీ ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఇంటి యజమాని పురుషుడు గనక ఇంట్లో దీపారాధన చేసిన, పూజలు గావించిన తనకు, తన భార్యకు, తన పిల్లలకి కూడా ఆ యొక్క పూజ అనుగ్రహము, ఆ శక్తి అనేది వీళ్ళందరికీ వస్తుంది. అందుకోసమే మగవాళ్ళు కూర్చొని ఆడవాళ్ళు ఎడమ వైపుగా కూర్చొని మగవాడు చేస్తూ ఉంటే ఆడవాళ్ళని ఇలా ముట్టుకొని ఉండండి అని చెప్తాము. అవునా?
అవును.
మొదలు కూడా మనము సంకల్పంలో కూడా గోత్రము చెప్తాము, గోత్రం తర్వాత వంశము, ఇంటి పేరు చెప్తాము. నా యజమాన్యజవాస్య శ్రీమాన్ శ్రీమద గోత్రోద్భవస్య వంశోద్భవాయ నామధేయా తద్ధర్మపత్ని సమేతస్య పుత్రస్య పుత్రికాయ. యజమాని యొక్క పేరు, తద్ధర్మపత్ని ఆ యజమాని యొక్క భార్య, తర్వాత పిల్లలు వచ్చారా తల్లి?
అవును.
మూలం ఎవరు వచ్చారు ఇక్కడ?
యజమాని.
యజమాని. వంశ వృక్షము మొదలయ్యేది యజమాని దగ్గర నుంచి, అవునా? తన దగ్గర నుంచి మొదలవుతుంది కాబట్టి అందరికీ వర్తిస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో పిల్లవాళ్ళు, మగవాళ్ళు ఉన్న పిల్లలతో కూడా మనం దీపారాధన కానీ చేయించిన అది ఇంటికి మంచి అనుగ్రహాన్ని ఇస్తుంది. కేవలం భార్యనే పెట్టాలి, భర్తనే పెట్టాలి అనేటువంటిది గొడవలు దయచేసి చేసుకోకండి. మగవాళ్ళు పెడితేనే ఇంటికి లక్ష్మీదేవి పరిగెత్తుకుంటా వస్తుంది.
<laughs>